ఖాతాలోనే వేసుకుంటున్నారు. గ్రామ పంచాయతీలకు ఇచ్చిన నిధులను కూడా ఇవాళ వాళ్ళే ఇస్తున్నట్టుగా ప్రచారం చేసుకుంటున్నారు. గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం ఇచ్చే నిధులు కానీ గ్రామ సర్పంచులు ఇవాళ లేరు. ఎక్కడ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరగలే. 42% రిజర్వేషన్ చేస్తాను ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ బీసీలను మోసం చేస్తూ ఎన్నికలను తాత్సారం చేసేటటువంటి ఉద్దేశం రెండు రకాలుగా తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తా ఉంది. ఇవాళ ఒక పక్క బీసీ రిజర్వేషన్ల పేరిట బీసీలను మోసం చేస్తా ఉంది, ఒక పక్క రిజర్వేషన్ల పేరిట స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగకుండా ఓడిపోతామనేటటువంటి భయంతో తాత్సారం చేస్తా ఉంది. రెండు రకాలుగా తెలంగాణ ప్రజలు ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో గ్రామాల్లో సర్పంచులు లేక ఎలాంటి పనులు జరగక అనేక ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు స్థానిక సంస్థలలో సర్పంచులు గతంలో ప్రతి ఒక్క రూపాయి రూపాయి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతోనే గ్రామాల్లో పనులు జరిగినాయి. గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, గ్రామాల్లో అంగన్వాడీలలో గర్భవతులకు కానీ, బాలింతలకు కానీ పౌష్టికాహారం కానీ, చిన్న పిల్లలకు పౌష్టికాహారం కానీ, స్కూళ్ళలో మధ్యాహ్న భోజనం కానీ, పిల్లలకు యూనిఫామ్లు కానీ, పిల్లలకు పుస్తకాలు కానీ, హాస్టళ్లలో భోజనం కానీ, ఇట్లా చెప్పుకుంటే అంటే ప్రతి పథకంలో కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు లేకుండా ఏ పథకము లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి పథకంలో కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఈరోజు రాష్ట్రంలో ప్రతి పథకం కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం సహకారంతో చేస్తున్న విషయాన్ని మనం కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిదీ మేమే చేస్తున్నాం మేమే చేస్తున్నామని ఈ రాష్ట్ర గతంలో ఉన్న ప్రభుత్వం ప్రచారం చేసుకుంది, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ప్రచారం చేస్తుంది. కేంద్రం ఏం ఇస్తలేదు ఏం ఇస్తలేనటువంటి అబద్ధాలు చెప్పి ప్రజల లోపల భారతీయ జనతా పార్టీ పైన వ్యతిరేకతను సృష్టించాలనేటటువంటి అనేక రకాలుగా ఈ ప్రభుత్వం తాపత్రయపడతా ఉంది. కానీ ఈ రోజు ప్రజలందరూ కూడా తెలివైన వాళ్ళు, ప్రతి ఒక్కరూ తెలుసుకునే సోషల్ మీడియా వచ్చింది. ప్రతి ఒక్కరికి ఏ పథకం ఎక్కడి నుంచి వస్తుంది, ఏ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం నిధులేమి, రాష్ట్ర ప్రభుత్వం నిధులేమి, ఎలా రేషన్ బియ్యం ఎవరు ఇస్తున్నారు చెప్పండి? గ్రామాల్లో పేదవాళ్ళు తినేటటువంటి రేషన్ బియ్యము, ఫ్రీ బియ్యము నరేంద్ర మోదీ గారు ఇస్తున్న బియ్యమా కదా? ఎవరు ఇస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం ద్వారా నరేంద్ర మోదీ ప్రభుత్వం అందిస్తా ఉంది ప్రతి పేదవాళ్లకు 5 కిలోల ఉచిత బియ్యాన్ని నెల నెల. ఎప్పటి నుంచి? కరోనా వచ్చినప్పటి నుంచి, 2020 నుంచి ఈరోజు 25 వచ్చే 5 ఏళ్ల వరకు, 29 వరకు కూడా పేదవాళ్లకు ఉచిత రేషన్ బియ్యాన్ని ఇస్తున్నటువంటి విషయాన్ని నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రకటించిన విషయాన్ని మరోసారి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ విషయాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. రైతులకు ఇస్తున్న కిసాన్ సమ్మాన్ నిధి కింద టంచన్గా 2000 2000 2000 3 సార్లు వాళ్ళ అకౌంట్లలో పడతాయి. వాళ్ళు ఎవ్వరి దగ్గరికి పోయే అవసరమే లేదు. రైతులకు పెట్టుబడి ఖర్చు పెరగొద్దని, ఎరువుల ధరలు పెరిగినాయని రైతులకంతా కూడా ఇలా ఎరువులకు సబ్సిడీ కిందనే ఎరువులను అందజేస్తా ఉంది. ఒక యూరియా సంచి కింద దాదాపు 2300 పైన రైతులకు మిగులుతుందా ఉంది. ఆ విధంగా ఒక్కొక్క రైతు ఒక పంటకు యూరియా కానీ డిఏపి మీదనే దాదాపు ఒక్క ఎకరాకు 6,000 రూపాయలతో కలుపుకుంటే 21,000 రూపాయలు రైతులకు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆదా చేస్తా ఉన్నటువంటి విషయాన్ని మన కార్యకర్తలందరూ రైతులకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి అనేక పథకాలు ఉన్నాయి. ఆయుష్మాన్ భారత్, ఆయుష్మాన్ భారత్ అంటే పేదవాళ్లకు ప్రతి సంవత్సరం 5 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం ఆసుపత్రుల్లో, పెద్ద ఆసుపత్రుల్లో, కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం ఉచితంగా చేపించడానికి నరేంద్ర మోదీ గారు ఆయుష్మాన్ భారత్ అనేటటువంటి పథకాన్ని తీసుకొచ్చిండ్రు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ పథకాన్ని పేదవాళ్ళకు అందించడంలో పూర్తి స్థాయిలో సహకారం అందిస్తలేదు. నరేంద్ర మోదీ గారు మళ్ళీ మొన్న ప్రకటించిండ్రు, 70 ఏండ్లు దాటిన వాళ్ళు ఎవరైనా కానీ బీపీఎల్ కానీ ఏపీఎల్ కానీ ఎవరైనా కానీ 70 ఏండ్లు దాటితే వారికి అందరికి కూడా ఆయుష్మాన్ భారత్ పథకాన్ని వర్తింపజేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసుకొని చెప్పి తెలియజేసింది. వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని, ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళకి సహకారం మన కార్యకర్తలు కూడా గ్రామ గ్రామాల్లో ఎక్కడ వీలైతే అక్కడ ఎవరికైతే కొంచెం చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారో ఈ ప్రభుత్వం సహకరించకపోయినా మన కార్యకర్తలైనా ఆ విషయంలో సహకరించేటువంటి రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని చేసి ఆయుష్మాన్ భారత్ లో వాళ్ళని నమోదు చేయించాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నా. ఇవన్నీ ఇక్కడ మన ప్రభుత్వం ఉంటే ఇవన్నీ మనము పేదవాళ్ళకు అందించేటటువంటి అవకాశం మనకు దొరుకుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రతి పథకాన్ని ఈరోజు మహిళలకు పెద్ద ఎత్తున ముద్రా లోన్లు ఇస్తుంది. 20 లక్షల రూపాయల వరకు మహిళలకు ముద్రా లోన్లు ఇస్తుంది. ఇక్కడ ఉన్న petrol bunk, Narayana petrol bunk మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ పెట్రోల్ బంక్ ని మహిళల కోసం నేను వచ్చిన రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మహిళా సంఘాలకు అది. ఇవన్నీ అంశాలు మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మహిళల్లో కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు మహిళలకు లోన్లు కానీ, ముద్రా లోన్ల కింద చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి కానీ పెద్ద ఎత్తున ఈ ముద్రా లోన్లని ఇచ్చి కేంద్ర ప్రభుత్వం చదువుకున్న వాళ్ళు కానీ, మహిళలు కానీ, చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళు కానీ వారికి అందరికీ కూడా ఈరోజు బ్యాంకుల ద్వారా రుణాలు అందించే కార్యక్రమం చేస్తూ ఉంది. ఎవరైతే చిరు వ్యాపారం అంటే బండ్ల మీద వ్యాపారాలు చేసిన వాళ్ళు కూడా 50,000 ఫస్ట్ ఇచ్చిన ఇప్పుడు లక్ష కాదు, వాళ్ళు సరిగ్గా కట్టుకుంటే 2 లక్షలు 3 లక్షలు కూడా తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో అనేక మంది వాళ్ళ కేంద్ర ప్రభుత్వం పథకాల ద్వారా అవగాహన పొందిన ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతున్నారు. అవగాహన లేని వాళ్ళకంతా మనం అవగాహన కల్పించే బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. విశ్వకర్మ కింద లోన్లు ఇప్పించినాం, విశ్వకర్మ కింద కూడా పెద్ద ఎత్తున లోన్లు దరఖాస్తు చేయించి లోన్ల శాంక్షన్ చేయించినాం. అంటే ప్రతి ఒక్క కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వ పథకాలు అనేకం ఇవాళ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళేటటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉండడం వల్ల కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరువ కాలేకపోతున్నాయి. ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తే కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా పేదవాళ్లకు చేర్చడానికి అవకాశం అనేటటువంటిది దొరకాలంటే భారతీయ జనతా పార్టీని ప్రతి ఒక్కరు కూడా గెలిపించాలనేటువంటి దిశగా కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నా. ప్రతి కార్యకర్త ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ఇంటింటికి వెళ్ళాలి, చెప్పాలి ఈ ప్రభుత్వం ఏం చెప్పింది మీకు, 2500 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు ఇస్తా అని చెప్పిందా లేదమ్మా? ఇచ్చిందా? లేదు. 2000 రూపాయల పెన్షన్ 4000 చేస్తా అని చెప్పిందా? చెప్పింది. ఇచ్చిందా? లేదు. రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తామన్నారు ఎకరాకి సంవత్సరానికి, ఇచ్చిందా? లేదు. రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు చేస్తామన్నారు, చేసిందా అందరికీ? లేదు. కౌలు రైతులకు 15,000 రూపాయలు చేస్తామన్నారు సంవత్సరానికి, ఇచ్చిందా? ఇయ్యలేదు. భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామన్నారు, వచ్చినాయా ఎవరికైనా? లేదు. చదువుకున్న పిల్లలు నెలకు 4,000 రూపాయలు ఉద్యోగాలు రాకుంటే ఉద్యోగం వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇచ్చిందా? లేదు. 1,00,000 రూపాయలు తులం బంగారం ఆడపిల్ల పెళ్లి చేస్తే ఆడపిల్లకు ఇచ్చిందా? లేదు. ఇట్లా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. మనమంతా కూడా గ్రామ గ్రామంలో ఇంటింటికి వెళ్ళి ఇవన్నీ అమ్మా వాళ్ళు మోసం చేసిండ్రు, ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి, ఈ స్థానిక సంస్థలో మాకు అవకాశం ఇస్తే ప్రభుత్వ పథకాలు మీకు తెలియజేస్తాం, రేపు మా ప్రభుత్వం వస్తే మేము మీకు అవన్నీ అందజేస్తామని ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రతి కార్యకర్త కూడా ఆ దిశగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భం నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అనేక మాయమాటలు చెప్తుంది, అనేక రాజకీయమే వాళ్ళు మాట్లాడే మాటల్లో రాజకీయం చేసి ప్రజలను మోసం చేసుడు తప్పితే ఇంకేమి లేదు. 42% బీసీలకు రిజర్వేషన్ అన్నారు.
ఈరోజు ఆ బీసీ రిజర్వేషన్ ఎప్పుడైతుందా అనేటటువంటి ఎదురు చూస్తున్నారు. కానీ అయ్యే పరిస్థితి ఉందా అంటే అది వాళ్ళకు వాళ్ళకే ఇప్పటిదాకా క్లారిటీ లేదు. దాంట్లో ముస్లింలకు కూడా రిజర్వేషన్ కలిపి పెట్టిండ్రు. అంటే 42%లోనే 10% ముస్లింల రిజర్వేషన్ కూడా ఉంది. దాన్ని అంతా కప్పిపుచ్చి మాయ మాయ చేస్తున్నారు, బీసీలను అంతా మాయ చేస్తున్నారు. మరి ఇవన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఇక్కడ మన నారాయణపేట జిల్లా, మన ముఖ్యమంత్రి ఆడుంటాడు, మన ముఖ్యమంత్రి ఆడ కాన్స్టిట్యున్సీ అవునా? ఎంత దూరం ఉందబ్బా మీకు? తాటకాయలు ఎంత దూరం ఉంది? కొడంగల్, కొడంగల్ అదేమో మొత్తం రోడ్లు వేసుకుంటున్నాడు. వేసుకుంటున్నా లేదా? వేసుకుంటుండా? కొడంగల్ మొత్తం వాళ్ళ కేసీఆర్ వేసుకున్నట్ల నేను కూడా మంత్రి ముఖ్యమంత్రినైనా నేను నా ఊరు చుట్టూ నా ఇంటి చుట్టూ అని వేసుకుంటాను, మొత్తం కొడంగల్లో వేస్తున్నాను. మరి నారాయణపేట ఏం పాపం చేసింది? మక్తలు ఏం పాపం చేసింది? అన్ని పాలమూరు జిల్లా అంతే కదా రోడ్లు. పాలమూరు జిల్లాలో ఎక్కడ పోతే కూడా రోడ్డు చక్కగా లేవు. నేను యా ఊరికన్నా పోని కాగితం ఇస్తారు, అమ్మా మా ఊరికి రోడ్డు ఏపి, అమ్మా మా ఊరికి రోడ్డు ఏపి. ఏ ఊరికి పోయినా అది వాడు ఇచ్చే కాగితం ఏముంటుందంటే అమ్మ రోడ్డు ఏపి, మా ఊరికి బాట లేదు, మాకు రోడ్డు ఏపి. మరి మన జిల్లాలో ముఖ్యమంత్రి ఉండి మన జిల్లా మొత్తం మన రోడ్లు లేని రోడ్లు లేని ఊర్ల కన్నా రోడ్లు వేయాలన్నా వద్దా? ముఖ్యమంత్రి గారు ఈ మీటింగ్కి వెళ్ళి నేను కోరుతున్నా, పాలమూరు జిల్లా ఒక్క కొడంగల్ కాదు, పక్కలో ఉన్న పాలలు లెక్క చూడొద్దు, వీళ్ళందరూ పాలోళ్ళు కాదు. పాలమూరు ఉమ్మడి పాలమూరు జిల్లాలో మీరు పాలమూరు పార్లమెంట్లో కూడా ఉన్నారు. సంవత్సరానికి ఇంత బడ్జెట్ పెట్టి వచ్చేటటువంటి, ఎందుకంటే సంవత్సరం గడిచేపు అంటే 2 ఏళ్ళు ఆల్మోస్ట్ అయిపోతుంది. 2 ఏళ్ళు వస్తే ఇంక వాళ్ళకు ఉండేది 2 ఏళ్ళే. లాస్ట్ ఇయర్ ఇక ఏముండదు, లాస్ట్ ఇయర్ ఇక ఏముండదు, ఇంకా 2 ఏళ్ళే వాళ్ళ చేతిలో ఉన్నది. మరి ఈ 2 ఏళ్లలో పాలమూరు జిల్లాలో ఎన్ని రోడ్లు ఉంటే అన్ని రోడ్లు వేసి ముఖ్యమంత్రిగా ఈ జిల్లా నిన్ను చేసింది కాబట్టి రుణం తీర్చుకోవాలా ముఖ్యమంత్రి గారు. మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారో తెలియదు కదా, ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ అవుతారా? ఒకసారి అయ్యేదే ఎక్కువ. ఆ వచ్చినప్పుడు అవకాశాన్ని సద్వినియోగం చేయాలి. అవునాబా మా ముఖ్యమంత్రి ఉండే ఈ జిల్లాకెళ్ళి రోడ్లు వేయించిండని. ఇక మన హాస్పిటల్, నారాయణపేట హాస్పిటల్, దాని పరిస్థితి ఘోరంగా ఉన్నది. అలా పేషెంట్లు పోదామంటే హాస్పిటల్ పరిస్థితి ఊరు బయటికి రావాలా. ఆడపిల్లలు కాన్పుకు వచ్చినా, సన్న పిల్లలు ఏదైనా ఆపదకు వచ్చినా ఊరు బయటికి పోవాలి, ఆటోలు పోవు, రానికా పోనికనే వందల వందల రూపాయల ఖర్చు అయిపోతా ఉంది.
టౌన్లోనే ఆడపిల్లల కోసం, పిల్లలకు, తల్లులకు టౌన్లో ఎక్కడైనా ఏదైనా బిల్డింగ్ తీసుకొని ఎంబడే ఏర్పాటు చేయాలి. ఎంబడే ఆసుపత్రిని టౌన్లోనే ఏర్పాటు చేయాలి తల్లులకు, పిల్లలకు. వేరే పేషెంట్లు ఏమైనా ఉంటే పోతారేమో, తల్లులు, పిల్లలు, గర్భవతులు కానీ, డెలివరీకి వచ్చిన వాళ్ళు కానీ, డెలివరీ అయినాక సన్న పిల్లలు కానీ అంత దూరం పోవాలంటే రాత్రి రాత్రి చాలా కష్టమైనటువంటి పని. కాబట్టి ఎంబడే జిల్లా అధికారులను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా, వెంబడే ఈ ఆసుపత్రికి ఏదైతే ఊరు బయట మనం పెట్టడం జరిగిందో ఆ బిల్డింగ్ ఇక్కడ లోపలగా బిల్డింగ్ అయ్యేంత వరకు, లోకల్గా మీరు బిల్డింగ్ కట్టేంత వరకు టౌన్లో ఏదైనా భవనాన్ని నేను కిరాయికి తీసుకొని అక్కడ ఎంబడే ఆసుపత్రి ఏర్పాట్లు చేయాలని చెప్పి వేదిక ద్వారా నేను జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా జిల్లా వైద్యాధికారులని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఇంకా మనకి ఇరిగేషన్, నీళ్లు, ఇప్పుడు 69 జీవో ఒకటి, కొడంగల్లు నారాయణపేట లిఫ్ట్ అని, ఆ లిఫ్ట్ కింద భూములు తీసుకుంటున్నారు రైతులంతా. ఏమంటున్నారు నారాయణపేట రైతులు, అమ్మ కొడంగల్ అనేమో 21 లక్ష ఇచ్చిండ్రు, ఈడనేమో మాకు 14 లక్షలు ఇస్తామంటున్నారు అంటున్నారు. కొడంగల్లో ఎంత ఇస్తే నారాయణపేటలో కూడా గంతే ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నా. కొడంగల్లో మీరు ఎంత ఇస్తే నారాయణపేట కూడా గంతే ఇవ్వండి. ఆడ 14 ఇచ్చింటే ఈడ 14 ఇవ్వండి. ఆడ 21 ఇస్తే ఈడ 21 ఇవ్వండి. ఆడ ఏమి ఇచ్చింటే ఈడ గదే ఇవ్వండి. అందరూ రైతులే, భూములు కోల్పోయేటట్టు ప్రతి రైతు కూడా ఈడ ఏడ భూమి కొనాలన్నా ఈరోజు 20 లక్షలు పెట్టండి, 30 లక్షలు పెట్టండి, 7 ఎకరా భూమి దొరుకుతూనే లేదు. మార్కెట్ ధర ఏముంటే దాని ప్రకారం వాళ్ళకు భూములు కోల్పోయిన వాళ్ళు సర్వం కోల్పోయినట్లే. ఒక ప్రాజెక్టు కట్టుకుంటే ప్రాజెక్టు కింద భూమి నుండి బతుకుతాడు, భూమి కోల్పోయినట్టు బతుకు తెరువు కోసం ఇంకా ఎక్కడికైనా పోవాల్సిందే. కాబట్టి వాళ్ళు మొత్తానికే సర్వస్వం కోల్పోతారు. కాబట్టి వారికి ఖచ్చితంగా మార్కెట్ రేట్ ప్రకారం భూమి విలువను చెల్లించాలని చెప్పి వేదిక ద్వారా నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మన జిల్లాకు ముఖ్యమైనటువంటిది ఇంకొకటి పాలమూరు రంగారెడ్డి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మన పార్లమెంట్ కోసం ఆనాడు నేను రిటైర్డ్ ఇంజనీర్ ఫోరం వాళ్ళంతా డిపిఆర్ తయారు చేస్తే దాన్ని కొట్లాడి ఆ ప్రాజెక్టును సాధించుకొచ్చి సర్వే కోసం జీవో ఇప్పించింది ఆనాడు నేను, ఆనాడు మంత్రిగా. కానీ ఆ పాలమూరు రంగారెడ్డి జూరాల నుంచి నీళ్లు తీసుకొని మొత్తం ఇక్కడ మక్తలు, నారాయణపేట, కొడంగల్లు, దేవరకద్ర, షాద్ నగరు, జడ్చర్ల, మహబూబ్నగర్ ఈ 7 నియోజకవర్గాలతో పాటు రంగారెడ్డి జిల్లాల కొంత నీళ్లు ఇవ్వాలని ఆ రోజు ప్రాజెక్టు రిపోర్టు తయారు చేసినాం.
దానికే జీవో ఇప్పించినాం దాని సర్వే కోసం. కేసీఆర్ వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పాలమూరు రంగారెడ్డి ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయి అక్కడ శ్రీశైలం బ్యాక్ వాటర్లో పెట్టిండు. కొల్లాపూర్కు అతడు నార్లాపూర్ దగ్గర శ్రీశైలం బ్యాక్ వాటర్లో పెట్టిండు. దానివల్ల ఏమైంది, మనకు రావాల్సినటువంటి నీళ్లు ఈ పాటికి కట్టింటే ఎప్పుడో నీళ్లు వస్తుండే మనకు, మన పొలాలకన్నీ నీళ్లు పారుతుండే. వల్ల ఆనాడు ప్రాజెక్టు కనుక 10 ఏళ్ల కిందట అదే పాలమూరు రంగారెడ్డికి ఏనాడు బునాది వేసిండో ఆ బునాది జురాల కాడ వేసింటే ఈ పాటికి ప్రాజెక్టు పూర్తయి మొత్తం నీళ్లు పారుతుండే. ప్రాజెక్టు డిజైన్ మార్చి 10,000 కోట్లున్న ప్రాజెక్టును 60,000 కోట్లు చేసి వాళ్ళు డబ్బు సంపాదించుకోవడం కోసం ప్రాజెక్టు కాస్ట్ను పెంచి దాని డిజైన్ మార్చి ఇక్కడి నుంచి కొల్లాపూర్ అవతల ఆ శ్రీశైలం బ్యాక్ వాటర్కి తీసుకుపోయి ఈ ప్రాంతానికి టీఆర్ఎస్ పార్టీ తీవ్రమైనటువంటి నష్టం చేసింది. ఈరోజు కాంగ్రెస్ ఈరోజు ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా నేను, గతంలో నేను పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నేను మాట్లాడిన ఇదే అంశాన్ని, ఎన్నికల తర్వాత కూడా అనేక సార్లు నేను మాట్లాడుతూ ఉన్నా ఈ అంశాన్ని. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ముఖ్యమంత్రి గారు, ఈ పాలమూరు జిల్లా నుంచి నువ్వు ముఖ్యమంత్రి అయినావు. ఈ పాలమూరు జిల్లా యొక్క రైతుల యొక్క సమస్య పరిష్కారం చేయాలంటే పాలమూరు రంగారెడ్డి ఏ పాత డిజైన్ ఉండెనో అదే విధంగా జూరాలకెళ్ళి నీళ్లు తీసుకొని ఈ ప్రాంతాన్నంతా కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో రిజర్వాయర్లు కట్టి ఆ రిజర్వాయర్లు నింపి రైతాంగానికి నీళ్లు అందజేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ యొక్క ప్రాజెక్టు 100కి 100 రూపాయలు సాధ్యం. ఈరోజు కృష్ణానదిలో ఉన్న నీళ్లు కూడా మనం మొత్తం వాడుకుంటలేం. కృష్ణానదిలో మనకి 299 టీఎంసీ యాక్చువల్గా మనకు తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత కృష్ణా పరివాహక ప్రాంతం ప్రకారం మనకు 580 టీఎంసీలు రావాల. కానీ ఆనాడు కేసీఆర్ గారు అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ ఢిల్లీలో జరిగితే దాంట్లో ఆ మీటింగ్లో ఆయన నోరు ఇప్పకపోవడం వల్ల అదే పాత 299 టీఎంసీలే మనకు అదే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నడుస్తూ ఉంది. ఆ 299 టీఎంసీలు కూడా నేటి వరకు కూడా పూర్తి స్థాయిలో మనం ఉపయోగించుకోవడం లేదు. మన ప్రాజెక్టులను పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయలేదు. భీమా కానీ పూర్తి కాలేదు, నెట్టెంపాడు కానీ పూర్తి కాలేదు, కల్వకుర్తి కానీ పూర్తి కాలేదు, కోయిల్సార్ కానీ పూర్తి కాలేదు. ఇవన్నీ కూడా పూర్తి చేయకుండానే నీటిని మొత్తం వాడుకోకుండానే మన జిల్లాకు తీవ్ర నష్టం జరుగుతూ ఉంది. ఆ యొక్క ప్రాజెక్టులను వెంబడే పూర్తి చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క ఎకరాకు సాగునీరు అందించేటువంటి విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వెంబడే ఆ ప్రాజెక్టును మళ్ళీ టేకప్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అప్పుడే ఈ ప్రాంతం యొక్క రైతుల కష్టాలు, బొంబాయి పోయే బస్సులు బంద్ అవుతాయి. బొంబాయి పోయే బస్సులు ఈ ప్రాంతం నుంచి బంద్ కావాలంటే అదొకటే మార్గం అని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు అన్న రామచంద్రరావు గారు అన్న మనందరికీ చిరపరిచితుడు.
అన్ని రకాలుగా కూడా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం వారు కూడా గతంలో అనేక విశాలమైన కౌన్సిల్లో మనం మాట్లాడింది, ప్రాజెక్టుల మీద కానీ ప్రాంతం అభివృద్ధి మీద కానీ మాట్లాడిండు. మరి ముఖ్యమైనటువంటి ఇంకా కృష్ణా వికారాబాద్ లైన్ మనది. కృష్ణా వికారాబాద్ లైన్ శాంక్షన్ అయి మొన్న సర్వే పూర్తయింది. పోయిన నెలలో నేను రైల్వే శాఖ మంత్రి గారిని కలిసి రావడం జరిగింది. పోయిన నెలలో కలిసి మళ్ళొకసారి కృష్ణా వికారాబాద్ ఆలస్యమైతా ఉంది, సర్వే పూర్తి కావడం లేదు, వెంబడే సర్వే పూర్తి చేయించి ఈ ప్రాజెక్టును వెంబడే ప్రారంభం చేసి త్వరితగతిన పూర్తి చేయాలని వారిని పర్సనల్ గా వెళ్ళి ఇక్కడ ఉన్న పవన్ కుమార్ నా వెంబడి వచ్చిన రోజు ఆ రైల్వే ప్రాజెక్టు కోసం మేమందరం కలిసిపోయినాం. దాంతో పాటు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ బ్రిడ్జ్లు, కొత్త లైన్లు, అన్ని విషయాలు రైల్వే శాఖ మంత్రితో మాట్లాడినప్పుడు ఇది ప్రయారిటీగా ఈ యొక్క ప్రారంభం చేసి పూర్తి చేయాలని కోరిన సందర్భంగా వారు చాలా సానుకూలంగా స్పందించి వెంబడే సర్వేను పూర్తి చేయించి మొన్న సర్వే రిపోర్ట్ కూడా తిరిగి ఢిల్లీకి పంపిన విషయాన్ని మీ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ మధ్యలో మీ పత్రికలు కూడా చూసింటారు సర్వే పూర్తయినట్టు. మరి కృష్ణా వికారాబాద్ రైలును మరి త్వరితగతిన పూర్తి చేయించే విధంగా ఖచ్చితంగా నేను కృషి చేస్తానని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రాంతం అభివృద్ధి కోసం అహర్నిశలు అహర్నిశలు భారతీయ జనతా పార్టీ ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు పనిచేస్తుందని, ఆ యొక్క లక్ష్యాలు నెరవేరాలంటే మీ అందరూ కూడా క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరూ రేపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఘనమైనటువంటి స్థానాలను, మెజార్టీ స్థానాలను మనం గెలుచుకొని ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలు, జిల్లా పరిషత్లు అన్ని కూడా మనం గెలుచుకునేటటువంటి విధంగా కార్యకర్తలంతా కలిసి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, మన అన్న రామచంద్రరావు గారు మన జిల్లాలో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా అనేక సార్లు పర్యటించారు. మరి యాజ్ ఏ ప్రెసిడెంట్గా ఫస్ట్ టైం, రాష్ట్ర అధ్యక్షుడిగా ఇది మొట్టమొదటిసారి. కానీ వారు అనేక సార్లు మనకు ఈ ప్రాంతంలో పర్యటించిండ్రు. భారతీయ జనతా పార్టీలో ఒక సిన్సియర్ కార్యకర్తగా, పార్టీ యొక్క గెలుపే లక్ష్యంగా, పార్టీ యొక్క సిద్ధాంతమే తన సిద్ధాంతంగా తీసుకొని ముందుకు పోతున్నటువంటి అన్న రామచంద్రరావు గారి.